ఒక్క రూపాయలని అవినీతి చేయని ప్రజలారా, వారు చెప్పినట్టు నా దగ్గర వందల కోట్ల రూపాయలు లేదు, లేదు, లేదు. వేల కోట్ల రూపాయల ఆస్తి కంటే విలువైనటువంటి హృదయం చేతనే దానం చేస్తానా నేను. నా దగ్గర ఉండబడి ఉండబడిన కొద్దిపాటి డబ్బుతో నా దాతృత్వమే వీరు చెప్పే మాటలకు ఊతమిచ్చే విధంగా ఉంది. అంటే వీరి మాటలకు నేను వెరిస్తే ప్రజలకు దానం చేయకూడదు. ప్రజలకు దానం చేయకపోతే వారి అభిమానం నాకు దూరం అయితే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు లాభం. ఇది మీ కుట్ర. మీరు పెట్టరు, పెట్టేవాడిని కూడా పెట్టనీయకుండా చేసే మనస్తత్వం. మీరు పెట్టలేక, మీరు దానం ఇయ్యలేక, దానమిచ్చే రాచమల్లును కూడా ఆపాలి అంటే గన నా మీద నిందలు వేయాలి. మీ నిందలకు భయపడి నేను దాతృత్వాన్ని విరమించుకుంటే ఈ ప్రజలకు నేను దూరం కావాలి. ఇదే మీ కుట్ర, రాజకీయ కుట్ర. కానీ నేను అట్లా ఉండను. లక్ష సార్లు మీరు లక్ష అబద్ధాలు మాట్లాడినా కోటి సార్లు ఈ నియోజకవర్గ ప్రజలకు సాయం చేస్తా. నేను ప్రవీణ్ కుమార్ రెడ్డికి ప్రజలకు చెప్పేది ఒకటే, నా దగ్గర పది పైసలు ఆస్తి ఉంటే ప్రవీణ్ కుమార్ రెడ్డి దగ్గర వాళ్ళ తండ్రి దగ్గర వంద రూపాయల ఆస్తి ఉంది. నా సర్వ ఆస్తులు అమ్మితే వంద కోట్లు అయితే ప్రవీణ్ కుమార్ రెడ్డి దగ్గర వెయ్యి కోట్ల ఆస్తి ఉంది. నేను పదివేల రూపాయలు కన్నా ఓటుకి ఇవ్వగలిగితే ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇరవై వేల రూపాయలు ఇవ్వగలుగుతాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇరవై వేల రూపాయలు ఓటుకు ఇప్పించుకోండి అని ప్రజలకు చెప్పాలనా, నేను పదివేల రూపాయలు ఇవ్వలేను అని చెప్పాలనా, ఓటుకు డబ్బులు ఇచ్చే సంస్కృతి మంచిదా చెడ్డదా అని చెప్పాలనా? అందుకే ఒక్క మాట అయితే చెప్పగలుగుతా, నాకు ఈ ఊరి ప్రజల మీద ప్రేమ ప్రేమ ఉండే మాట వాస్తవం. నేను సంపాదించే డబ్బుకు నా బిడ్డలు వారసులు కాదు, ఈ ఊరి పేదవారి వారసులు. ఈశ్వరుని దయవల్ల నేను సంపాదించే ప్రతి రూపాయిని ఎక్కువ అధిక మొత్తంలో శాతాన్ని ఈ ఊరి ప్రజల కోసం, కష్టాల కోసమే ఖర్చు పెడతా.
నేను ప్రతి ఒక్క ఇంటికి ఇంటి ఇంటికి వాటర్ ఇవ్వకపోతే నేను రెండు వేల ఇరవై నాలుగులో నేను పోటీ చేయనని చెప్పి మాట చెప్పినాడు. ఈరోజు నూట అరవై ఐదు కోట్ల రూపాయలతో మొత్తం అంతా కూడా వాటర్ పైప్ లైన్ అంతా కూడా ప్రొద్దుటూరు అంతా కూడా రావడం జరుగుతూ ఉంది. మీరే కళ్ళతో చూస్తూ ఉన్నారు, వర్క్ జరుగుతూ ఉంది. ఆల్రెడీ నీళ్లు కూడా ప్రతి ఒక్క ఇంటికి మొత్తం నలభై ఒక్క వార్డుకి వస్తూ ఉంది. మీరందరూ కూడా బాగా గమనించండి. అదొకటి. రెండోది, మన ప్రొద్దుటూరులో ఎంతో కొన్ని ఏళ్ల తరబడి మార్కెట్ మొత్తం అదంతా కూడా ఏం బాగలేకుండా ఉంటే ఆ మార్కెట్ కూడా యాభై మూడు కోట్ల రూపాయలతో కేవలం ఆడవారికి ఆడ ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఈ రోజు ఆ మార్కెట్ నాకు తెలిసి ఈ రాష్ట్రంలోనే, మన రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ ఎక్కడే కానీ అంత పెద్ద మార్కెట్ అనేది నేనైతే చూసి ఎరగల. అది రెడీ అయినప్పుడు మీరందరూ మళ్ళా పోయి కూరగాయలు కొనేటప్పుడు ఆ రోజు యొక్క రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారి యొక్క విలువ మీకు అందరికీ తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా గమనించండి. గత ప్రభుత్వం వాళ్ళకు, గత ఇప్పుడున్న మన ప్రభుత్వానికి ఇంతకు గతంలో ముప్పై సంవత్సరాలు చాలా వరకు ఇక్కడ ఎవరో కాదు నంద్యాల వరదారెడ్డి గారే ఆయన గారు ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. తర్వాత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన కూడా మళ్ళీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. మరి ఏ రోజైనా సరే అభివృద్ధి గురించి ఏమైనా ఆలోచన చేసినాడా? ఎప్పుడు చేయలే. ఎక్కడే కానీ ఎక్కడే కానీ ఒక చిన్న అభివృద్ధి కూడా చేయలే. వచ్చిన ఫండ్స్ అన్ని కూడా ఎన్నిక పోయినాయి. కానీ ఈరోజు మన నాయకుడు దగ్గర దగ్గర ప్రొద్దుటూరు పట్టణానికి వెయ్యి కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమానికి తీసుకురావడం జరిగింది. మీరందరూ కూడా బాగా గమనించాల. ఈ రోజు వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు మళ్ళా తగునమ్మా అని చెప్పి మళ్ళా ఎలక్షన్లో నిలబడేదానికి వచ్చి అన్ని అబద్ధాల మాటలు మాట్లాడుతున్నారు. అక్కగారు బాగా మీరు ఆలోచన చేయండి. వాళ్ళ మాటలకి మీరు గిన పొరపాటు గిన పడితే నేను చెప్తున్నా, ఇదే చెప్తున్నా, ఇదే వేదిక మీద మనకి ఏదైతే సంక్షేమ పథకాలు అన్ని వస్తున్నాయో అవన్నీ కూడా పూర్తిగా రద్దు చేస్తాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి బాగా ఆలోచన చేయండి మీరందరూ కూడా. మేము వాళ్ళ మాట ఆ అబద్ధాలు చెప్పడంలా, మేము అభివృద్ధి గురించి చెప్తున్నాము, వాళ్ళు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు.
ఊరంతా మీ బిడ్డను దానపరుడు అంటున్నారు, ఊరంతా మీ బిడ్డను సామర్థ్యం కలిగిన నాయకుడు అభివృద్ధి చేసినాడు అంటారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం నేను దౌర్జన్యపరునంట, నేను అసాంఘికమైన కార్యకలాపాలు చేసి డబ్బు సంపాదించి ఇంట్లో ఎత్తి పెట్టుకున్నానంట. ఇదొక్కటి చాలమ్మా, మీరు ఆలోచన చేయండి, ఏది నిజం ఏది అబద్ధం. సత్యం వైపే నిలబడండి, ధర్మం వైపే నిలబడండి, న్యాయాన్నే గెలిపించండి, అన్యాయాన్నే ఓడగొట్టండి. మా జగన్మోహన్ రెడ్డి కానీ మేము కానీ ఈ ప్రజాక్షేత్రంలో మీకోసమే నిస్వార్థంగా పనిచేసి ఉంటే, మా జెండా గడప గడపను స్పర్శించి ఉంటే, పేదరికాన్ని మా జెండా ముద్దాడి ఉంటే, ఇంటింటికి మా జెండా సంక్షేమ పథకాలతో ఉపయోగపడి ఉంటే, మీ బిడ్డల భవిష్యత్తుకు నాడు నేడు మన బడి కింద అద్భుతమైనటువంటి రాజబాటను మీకు నిర్మించి ఉంటే, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మీ కుటుంబ సభ్యులను సంరక్షించి ఉంటే, స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబనకు మీ రుణాలు రెండు వందల కోట్ల రూపాయలు ప్రొద్దుటూరులో మాఫీ చేసి ఉంటే, పెన్షన్ మూడు వేలు చేసి మీ ఇంటికి పంపించింటే, నలభై ఐదేళ్లకే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు కొత్త పథకాన్ని తెచ్చి చెల్లెమ్మలకు మీకు ఇచ్చి ఉంటే, ఒకటా రెండా మూడా పదే ఈమె చేసి ఉంటే, నేను నీళ్లు ఇచ్చి ఉంటే, మార్కెట్ కడతా ఉంటే, పైప్ లైన్ మారుస్తూ ఉంటే, కాలువల ఆధునీకరణ చేస్తూ ఉంటే, పార్క్ బాగు చేసి ఉంటే, జాతీయ జెండా ఆవిష్కరించి ఉంటే, కొత్త బస్టాండ్ కడతా ఉంటే, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కడతా ఉంటే, ఎన్ని చెప్పాలమ్మా? ఇవన్నీ నిజాలైతే మీ అందరి ఓట్లు ఫ్యాను గుర్తుకు వేయాలి. నేను చెప్పినట్టు అబద్ధాలైతే ఒక్క ఓటు మాకు వేయకండి తల్లి. ఒకే ఒక మాట మిమ్మల్ని అడుగుతానా, అబద్ధం నిజం, మీరు నిజం వైపు ఉంటారా అబద్ధం వైపు ఉంటారా? ఈ తల్లుల యొక్క విచక్షణ జ్ఞానానికే వదిలేస్తానా? ఈ తల్లుల మీద అపారమైన నమ్మకం ఈ బిడ్డకుంది, నిజం వైపే ఉంటారని భావిస్తూ సెలవు తల్లి.